అసలు బలమంటే ఏంటి? నిజమైన ప్రేమ స్వరూపం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలు మనందరికీ వస్తాయి కదా. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం నాగరాజు అయిన వాసుకి కథలో దాగి ఉంది. ఈరోజు మనం వాసుకి చేసిన అద్భుతమైన ప్రయాణం, ఆయన త్యాగం, దానినుంచి పొందిన జ్ఞానం గురించి లోతుగా తెలుసుకుందాం. పదండి, ఈ అద్భుతమైన పురాణ గాథలోకి వెళ్ళిపోదాం. మనం ఈ కథలో ఎలా ప్రయాణించబోతున్నామంటే, ముందుగా తల్లి ప్రేమ కోసం తపించిన ఒక రాజకుమారుడితో మన ప్రయాణం మొదలవుతుంది. తర్వాత అతను ఎదుర్కొన్న తిరస్కరణ, పొందిన శాపం, ఆ అనుభవాల నుంచే జ్ఞానాన్ని ఎలా సంపాదించాడో చూద్దాం. ఇక ఆ తర్వాత లోకం కోసం అతను చేసిన ఆ మహత్తరమైన త్యాగమేంటి, చివరకు అసలైన ప్రేమ స్వరూపాన్ని ఎలా కనుక్కున్నాడు, ఇవన్నీ తెలుసుకోబోతున్నాం. ఈ కథ ఎక్కడో పురాణకాలంలో కాదు, ఒక తల్లి తన కూతురి మధ్య జరిగిన ఒక చిన్న కాని చాలా ఆసక్తికరమైన సంభాషణతో మొదలవుతుంది. ఆ సంభాషణే మనల్ని నేరుగా నాగరాజు వాసుకి ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. చూడండి, ఒక చిన్న పాప తన తల్లిని అడిగిన ఎంత అమాయకమైన ప్రశ్నేది. కాని ఈ చిన్న ప్రశ్నే ఒక లోతైన పురాణగాథకు దారితీసింది. ఆ గాథే మన వాసుకి కథ. సరే, ఇప్పుడు మనం చాలా వెనక్కి వెళ్దాం. అంటే భూమి పుట్టకముందు కాలానికి, పాతాళలోకానికి వెళ్దాం. ఎందుకంటే అక్కడే నాగరాజకుమారుల జననం జరిగింది. ఇక్కడ చూడండి, తండ్రి మహర్షి కశ్యపుడు, తల్లి కద్రువు. చాలా ఆశయాలున్న ఆమె. వీరికి పుట్టిన నాగరాజకుమారులు. వీళ్ళకి గొప్ప భవిష్యత్తుంటుందని అందరూ అనుకున్నారు. కాని అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే, వాళ్ల తల్లిదండ్రుల ఆలోచనలు పూర్తిగా వేరు. తల్లి కద్రువేమో నా పిల్లలు ఈ ప్రపంచాన్ని పాలించాలి అని కలలు కంది. కాని తండ్రి కశ్యపుడు మాత్రం కాదు, పిల్లలు ధర్మాన్ని రక్షించాలి అని ఆశించాడు. చూసారా, ఈ రెండు భిన్నమైన ఆశయాలే వారి భవిష్యత్తుని నిర్ణయించాయి. ఇప్పుడు ఆ ఇద్దరు సోదరుల మధ్య ఉన్న తేడా చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పెద్దవాడు శేషుడు, చాలా మౌనంగా అమ్మకి ఇష్టమైన బిడ్డ. మరి రెండోవాడు వాసుకి చాలా ధైర్యవంతుడు. కాని వాళ్ళమ్మ కద్రువు అతన్ని ఎప్పుడూ పట్టించుకునేది కాదు, నిర్లక్ష్యం చేసేది. ఒకసారి వాసుకి ఎంతో ఆశగా వాళ్ల అమ్మ ప్రేమ కోసం అడిగాడు. అప్పుడు ఆమె చల్లగా అన్న మాటలు, నీది తిరుగుబాటు స్వభావం అంతే. ఆ మాటలు అతని గుండెల్లో పెద్ద గాయం చేశాయి. ఆ తిరస్కరణ అతన్ని తీవ్రంగా బాధపెట్టింది. ఆ తిరస్కరణ తర్వాతే వాసుకి అసలైన ప్రయాణం మొదలైంది. అది బయటకి కాదు, తన లోపలికి. ఒకవైపు కుటుంబం దారి చూపిస్తుంటే, మరోవైపు విధి అతని ముందు కఠినమైన సవాళ్లను పెట్టింది. అలాంటి సమయంలో అతని తండ్రి కశ్యపుడు ఒక చాలా ముఖ్యమైన సలహా ఇచ్చాడు. నీ మౌనమే నీ బలమవుతుంది అని చెప్పారు. అంటే నిజమైన బలమెప్పుడూ ఏదో ఒకటి చేయడంలో ఉండదు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండటంలో కూడా బలాన్ని కనుక్కోవచ్చు అని నేర్పించారు. ఇది వాసుకి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది.
తండ్రి మాత్రమే కాదు, తన అన్న శేషుడు కూడా ఒక మంచి మాట చెప్పాడు. మన రూపం చూసి భయపడొచ్చు, కాని మనసులో శాంతి ఉంటే చీకటిని కూడా వెలుగుగా మార్చొచ్చు అని. అంటే మనసు ప్రశాంతంగా ఉంటే చాలు, దేన్నైనా జయించవచ్చని నేర్పాడు. ఈ మాటలు వాసుకీకి జీవితాంతం తోడుగా నిల్చాయి. అయితే ఇంతలోనే మరో దెబ్బ. వాసుకి రూపాన్ని చూసి భయపడిపోయిన ఒక మహర్షి అన్యాయంగా అతన్ని శపించేశాడు. లోక కళ్యాణం కోసం నువ్వెంత చేసినా నీకు దక్కాల్సిన గౌరవం దక్కదు అని. చూడండి, ఇది వాసుకి జీవితంలో పడిన మరో పెద్ద గాయం. కాని ఇక్కడే వాసుకి గొప్పతనం కనిపిస్తుంది. అతను నిరాశపడలేదు. ఆ శాపాన్ని కూడా ఒక అవకాశంగా మార్చుకున్నాడు. ప్రకృతితో మమేకమై ధ్యానంలో ఇంకా లోతుకు వెళ్లడం మొదలుపెట్టాడు. ఆ లోతైన ధ్యానం, ఆత్మపరిశీలన ద్వారా ప్రకృతి అతనికి ఒక గొప్ప సత్యాన్ని నేర్పింది. అదేంటంటే, నిజమైన గొప్పతనమంటే శక్తిని కలిగి ఉండటం కాదు, ఆ శక్తిని వినయంగా ఎలా వాడాలో తెలియడం. తన బాధనే జ్ఞానంగా మార్చుకుని వాసుకి ఎంతో పరిణితి చెందాడు. సరిగ్గా అప్పుడే విశ్వంలో ఒక పెద్ద సంఘటన జరగబోయింది. ఆ సంఘటన వాసుకి తాను నేర్చుకున్న జ్ఞానాన్ని బహుశా అత్యంత బాధాకరమైన రీతిలో ఆచరణలో పెట్టాల్సిన సమయం తీసుకొచ్చింది. అదే పాలసముద్ర మథనం. అమృతం కోసం దేవతలు, అసురులు సముద్రాన్ని చిలకాలి. మరి తాడు ఏది? అప్పుడు ముందుకొచ్చాడు వాసుకి. లోక కళ్యాణం కోసం తన శరీరాన్నే తాడుగా మార్చుకున్నాడు. ఊహించుకోండి, ఒకవైపు దేవతలు, మరోవైపు అసురులు తన శరీరాన్ని అటూ ఇటూ లాగుతుంటే ఎంత నరకమనుభవించుంటాడు. ఆ మథనం నుంచే విశ్వాన్ని నాశనం చేయగల భయంకరమైన హాలాహల విషం పుట్టుకొచ్చింది. ఆ ప్రాణాంతకమైన విషం మొత్తం సృష్టిని నాశనం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇక అంతా అయిపోయింది అనుకుంటున్న టైంలో ఒక అద్భుతం జరిగింది. కరుణతో నిండిన ఒక చర్య. అది వాసుకి జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. సృష్టిని ఆ మహావిషం నుంచి కాపాడటానికి సాక్షాత్తు పరమశివుడే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆయనేం చేశాడంటే, ఆ భయంకరమైన హాలాహలాన్ని తీసుకుని తాగేశాడు. కాని దాన్ని తన గొంతులోనే ఆపేశాడు. దానివల్ల ఆయన కంఠం నీలంగా మారిపోయింది. అందుకే శివుడికి నీలకంఠుడు అనే పేరొచ్చింది. అలా ఆయనీ మొత్తం విశ్వాన్ని కాపాడాడు. ఇది చూసిన వాసుకికి మాటలు రాలేదు. శివుడు ఆ విషాన్ని తాగి తన బాధను పంచుకున్నాడు. తన జీవితంలో ఎప్పుడూ దొరకని ఆ నిస్వార్థమైన రక్షణ ఇచ్చే ప్రేమ ఆ క్షణంలో వాసుకికి దొరికింది. శివుడులో తన తల్లిని చూసుకున్నాడు. శివ, నువ్వే నా తల్లి, నా బాధను పంచుకున్నావ్ అనుకున్నాడు. ఆ క్షణంలో అతని అనుభూతిని మనం మాటల్లో చెప్పలేం.
సరే, మళ్ళీ మనం కథ మొదలైన చోటికి వద్దాం, ఆ తల్లి కూతురి దగ్గరికి. ఇప్పుడు ఆ తల్లి తన కూతురికి వాసుకి కథలోని అన్ని ముక్కర్ని కలిపి ఈ కథలో ఉన్న అసలైన నీతిని వివరిస్తుంది.
ఆ తల్లి తన కూతురితో అంటుంది, చూశావా, వాసుకికి ఎప్పుడూ తల్లి ప్రేమ దొరకలేదు. కాని తనే ఒక తల్లిలాంటి ప్రేమను నేర్చుకున్నాడు. ఎలా? తన సొంత త్యాగం ద్వారా. ఆ ప్రేమకు అసలైన ఉదాహరణగా నిలిచాడు అని.
అంటే ఈ కథ మనకు ఏం నేర్పుతోంది? నిజమైన ప్రేమ అంటే కేవలం మమకారం చూపించటం, దగ్గరగా ఉండటం మాత్రమే కాదు. అవసరమైనప్పుడు ఇతరుల మంచి కోసం ఎంతటి బాధనైనా భరించడానికి సిద్ధంగా ఉండటమే నిజమైన ప్రేమ.
చివరగా వాసుకి ప్రయాణం మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మనలో ఉన్న బలాన్ని ఎదుటి వారిపై ఆధిపత్యం చలాయించడానికి కాకుండా త్యాగం అనే సున్నితమైన శక్తిగా ఎలా ఉపయోగించగలం? ఈ ప్రశ్నతోనే ఈ రోజుకి ముగిద్దాం. ఆలోచించండి.